అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శివుడు కూడా తలవంచే అమ్మవారి SriChakra గమ్యం ఏమిటి? ఒక శక్తి ఉంది. శివుడే ఆ శక్తి ముందు తలవంచాడు. ఆ శక్తి పేరే శ్రీచక్రం. ఈశ్వరుడికైనా అందరి ఆశ్రయం ఇచ్చే పరాశక్తి యాత్ర. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము SoundaryaLahari 11వ శ్లోకం వెనుక ఉన్న గంభీర రహస్యం. శ్లోకం: చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిశంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుదల కళాశత్రివలయ త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోనా పరిణతా. ఈ శ్లోకంలో మనకు కనిపించే గణాంకాలు యాదృచ్ఛికం కావు. నాలుగు శివయువతులు, ఐదు భూతశక్తులు, తొమ్మిది మూల ప్రకృతులు, ఇవన్నీ కలిసి అమ్మవారి శ్రీచక్రంలోని నలభై మూడు కోణాల రూపంలో మారిపోతాయి. ఇది మనకు చెప్పేది ఏంటంటే, శక్తి అంటే ఒకే ఒక రూపం కాదు, అది అనేక రూపాలలో ప్రసరించేది. ఈశ్వరుడికి, భూతాలకి, ప్రకృతికి మూల కారణం అమ్మవారు. శ్రీచక్రం అంటే తొమ్మిది స్థాయిల శక్తి స్తూపం, నలభై మూడు కోణాలతో ఏర్పడిన పరాశక్తి మందిరం. ఈ కోణాలలో ప్రతి ఒక్కటి ఒక శక్తికి ప్రతీక. ఈ నలభై మూడు కోణాలన్నీ కలిసినప్పుడు అది పరిపూర్ణతను సూచిస్తాయి. శివుడికి కూడా పరిపూర్ణత్వం కలుగుతుంది, అదే అమ్మవారి చక్రం ద్వారా. ఈ శ్లోకంలో దాగి ఉన్న తాత్పర్యం ఒకటే, పరమేశ్వరుడైన శంభుడు కూడా తల వంచేది SriChakra శరణంలో మాత్రమే. అమ్మవారి చక్రం శాశ్వత శక్తికి ప్రతీక. మీరు కూడా ఒకసారి శ్రీచక్రాన్ని ధ్యానించి ఈ శ్లోకాన్ని జపించండి. అమ్మవారి నలభై మూడు కోణాల దయ మీ జీవితాన్ని ప్రకాశింపజేస్తుంది. మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని గాఢమైన విశ్లేషణల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.